బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు సాక్షి బెహన్ ద్వారా మరి జీవితంలో ఉండే సమస్యలకు కష్టాల తర్వాత వచ్చే సుఖాలే అంటూ మనం నిర్ణయించుకొని పురుషార్థం చేస్తూ ఉండాలి అనే విషయం గురించి చెప్తూ ఉన్నారు. కొలిమిలో కాల్చిన బంగారంలా దుఃఖాలు మనల్ని శుద్ధి చేస్తూ ఉంటాయి. లోపలున్న నిజమైన మనిషిని బయటికి తీసుకొస్తాయి. కష్టాలు ఉన్నప్పుడే నువ్వు వస్తానంటే నాకు కష్టాలు మాత్రం ఇవ్వు స్వామి అని అడిగినటువంటి కుంతి కూడా మరి ఎంతోమంది ఈ విధంగా కోరుకున్నారనే చెప్తారు. మరి చూడండి, ఆ మహాతల్లి యొక్క గుండె అనిర్భరం, ధైర్యము, శక్తి, అంత శక్తి మనకు లేదు కదా. కొద్దో గొప్ప పరిస్థితులు అనుకూలించినప్పుడు తప్పనిసరి దుఃఖము ముంచుకొస్తున్నప్పుడు గుండె రాయి చేసుకోవటం అనేది ఆత్మ అనే చేసుకోవాలి. ఎక్కువగా ఆత్మ నిందకు పాల్పడకుండా నిలబడాలి. సుఖదుఖాలు రెండింటినీ మనిషి అనుభవిస్తాడు. సుఖం అనుభవించినప్పుడు మనిషి ఏం నేర్చుకుంటాడు? నేర్చుకునే అవకాశం అందులో లేదు. అది ఖాళీ పళ్ళెంలో పెట్టిన ఊహాభోజనం మాత్రమే. ఎంత సుఖపెట్టినా శరీరం మరో సుఖం కావాలని కోరుకుంటూ ఉంటుంది. ఆ మాయ వలలో పడితే అంతే మరి. అందులో ఇరుక్కుని గిలగిలా తన్నుకుపోవటమే చివరికి జరిగేది. సుఖం లేనప్పుడు బ్రతుకెందుకు, ఎందుకు బతకాలని చాలామంది సూటిగా ప్రశ్నిస్తారు. చాలామందికి సుఖమే జీవితం పరమార్థం అనుకుంటారు. ఇదే అంతిమ లక్ష్యం అనుకుంటారు, అదే జీవన గమ్యం. కానీ ఎల్లప్పుడూ అలా కుదరదు కదా. నిరంతర సుఖంగా ఉండను లేము. సుఖం ఒక్కటే కలకాలం ఉండిపోదు. వచ్చిపోయే ఋతువుల్లాగా సుఖం తర్వాత దుఃఖం వస్తూనే ఉంటుంది. దుఃఖాన్ని తిరస్కరించి సుఖాన్ని స్వీకరించడానికి అందరూ సిద్ధమవుతూ ఉండాలి. అది కుదరదు. జీవితం అలా ఉండదు. ప్రకృతి ధర్మాలు ఒప్పుకోవు కదా. ప్రకృతి ధర్మం ఒప్పుకోవు. శరీరానికి పరిమితులు ఉన్నాయి, అది అనుభవించే భావాలకు పరిమితులు ఉన్నాయి. సుఖం ఒక పరిమితి దాటితే దుఃఖంగా మారుతుంది. ఏదైనా ఎవరికైతే వికటిస్తుంది అంటే అది మరి ఇంకొక పరిణామానికి దారితీస్తుంది. శ్రీరాముడు సుఖపడలేదు. దేవుడి పరిస్థితే అలా ఉంటే మన పరిస్థితి ఏమిటి? అలాగని ఎవరైనా పెద్దవాళ్ళని అడిగితే ఆయన కష్టాల కోసమే పుట్టాడు, కారడువి కోసమే పుట్టాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయటం కోసమే పుట్టాడు, అందుకే జీవితం త్యాగం చేశాడని చెప్తారు.
పాండవులు కష్టాలతో కలిసి జీవించారు, అయినా వాళ్ళు బాధపడలేదు. ఎందుకంటే శ్రీకృష్ణుడు వాళ్ళ వెన్నంటే ఉన్నాడు కనుక. చేసిన కర్మ ఫలితాలను అనుభవించకుండా తప్పించుకోలేం. అయితే మన వాళ్ళు అదే మంచి మనుషులు మన వెంట ఉంటే సులువుగా ఆ బాధలను అతీతంగా వెళ్ళిపోగలం. ఇప్పుడు మరి బేహద్దు పిల్లలకి బేహద్ తండ్రి ఎప్పుడు సదా తోడు నీడగా ఉన్నారు. బాపూజీ వాగ్దానము వరదానము ఉన్నది, నేనెప్పుడూ మీ వెంట ఉంటాను అని. అకారి బాపు ఉన్నారు, బేహద్దు దాదాజీ ఉన్నారు, బేహద్ బ్రహ్మమ్మ ఉన్నారు. నిమిత్తమైనటువంటి బేహద్దు పిల్లలందరూ సహయోగం చేస్తూ ఉన్నారు. మరి కర్మ ఫలితాలు అనుభవించకుండా తప్పించుకోలేము అంటే మన వాళ్ళు మరి మంచి వాళ్ళ అనే మంచి మనుషులు మన వెంట ఉన్నారు అని ఆలోచించుకోండి. సుఖాల్లో మనుషులు మన చుట్టూ చేరతారు, ఎవరెవరో తెలియదు. దుఃఖాల్లో చివరి వరకు మనతో ఉండేవారే నిజమైన బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు. ఎటువంటి మనిషినైనా దుఃఖం దేవుడికి సమీపంలోకి తీసుకుని వెళ్తుంది. దుఃఖం అనేది లేకపోతే మనిషి దేవుడి మాట ఎత్తే అవకాశమే ఉండదు. అర్జునుడు విషాదం మనకు లేదు కదా. యుద్ధం మధ్యలో మనం లేవు, బంధువులు బంధాలు ఉన్నాయి, హాయిగా బతకాలనే ఆశ ఉంది, బతుకుతున్నాం కూడా. ఇంకేంటి కొంచెం కష్టం రాగానే అంత విలవిల్లాడిపోతారు. అంత తీవ్రమైన విషాదం అర్జునుడిని చుట్టుముట్టింది. కాబట్టి అంతర్యామి పరమాత్మ కరుణించి విశ్వరూపం చూపించాడు. చీకట్లో కూడిన సూర్యాస్తమం తర్వాత క్రమంగా తేజోవంతమైన సూర్యోదయం తప్పదు కదా, తప్పకుండా వస్తూ ఉంది అనే మాటను ఆలోచించుకోండి. పరిస్థితులు మరి ఎదుర్కోవటానికి అహంకారము ఉండరాదు. బలవంతుడే నాకేమని అనుకోవద్దు. ప్రతి జీవికి తగినంత శారీరక బలము ఉంటుంది. తన్ను తాను రక్షించుకోవటానికి, తన అవసరాలు తీర్చుకోవటానికి అది చాలా అవసరం. కానీ అది గర్వంగా మారకూడదు. తనకంటే బలం తక్కువ ఉన్న వాటి పట్ల చులకన దృష్టి ఉండకూడదు. అంటే బలవంతు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేళ బలవంతమైన సర్పము చలిచీమలైన చేత చిక్కి చావదే సుమతి అని కూడా ఉన్నది కదా అని క్లుప్తంగా చెప్పారు, సందేశము ఇచ్చారు.
నల్ల చీమల్లో చలి చీమలు ఉంటాయి. అవి ఎక్కువగా తేనె పట్టు పట్టినట్లు పట్టేస్తూ ఉంటాయి. అవి ఎక్కడున్నాయో అక్కడ ఒక రకమైనటువంటి వాసన వస్తూ ఉంటుంది. అవి ఎక్కడుంటాయో అది వాసన పట్టేస్తుంది అంటే అవి ఒంటి మీద చాలా త్వరగా ఎక్కేస్తాయి. సర్వసాధారణంగా కుట్టవు. లోకల్లో చాలా బలహీనంగా పైకి కనపడే ప్రాణుల్లో అదొకటి. కానీ అది చాలా చిన్న ప్రాణే కదా అని దానికి పౌరుషం వచ్చేటట్లు ప్రవర్తించామనుకోండి, అవన్నీ కలిసి ఎంత బలమైన ప్రాణినైనా చంపేస్తాయి. పామును సైతం. చలిచీమలైనా పామును చంపేశాయి. పామును చూసి భయపడని ప్రాణి ఏది ఉంటుంది? అలాంటి పాముని మామూలు చలిచీమలు ఏమీ చేయవు. కానీ వాటి ప్రాణానికి పాము నుంచి ప్రమాదం ఎదురైనప్పుడు అవన్నీ కలిసి మూకుమ్మడిగా ప్రాణాలకు తెగించి దాన్ని పని పడతాయి. అంత ప్రమాదకరమైన పాము కూడా కొన్ని వేల చీమల చేతికి చిక్కి ఎక్కడికక్కడే అవి కుడుతున్నప్పుడు వాటి చేతిలో దయనీయమైన చచ్చిపోక తప్పని పరిస్థితి ఉంటుంది. గడ్డి పరక కూడా వృక్ష జాతుల్లో అల్పమైనవే. అవి ఎక్కువ మొత్తంలో కలిస్తే బలిష్టమైనటువంటి ఏనుగును కూడా కట్టిపారేస్తాయి. రావణాసురుడు గొప్ప తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారిని ప్రత్యక్షం చేసుకున్నాడు. నీకేం కావాలని అడిగినప్పుడు నాకు గంధర్వుల చేతిలో, దేవతల చేతిలో, నాగుల చేతిలో అంటూ పెద్ద జాబితా, పెద్ద లిస్టే చదివి వీళ్ళందరి చేతిలో నాకు మరణం ఉండకూడదని వరం కోరుకున్నాడు. తృణభూతాహితే ప్రాణినో అంటూ అన్నాడు. మనుషులు గడ్డి పరకతోటి సమానం. వాళ్ళ పేరెత్తి వాళ్ళ చేతిలో మరణించకూడదని వరం కూడా అడగాల అనుకున్నాడు. గర్వం వచ్చింది, నేను బలవంతుణ్ణి, గడ్డిపోత లాంటి వాళ్ళు ఈ మనుషులు నన్నేం చేస్తారులే, కోతులు నన్నేం చేస్తాయిలే అనుకున్నాడు. మనిషిని అంత తక్కువ జమ కట్టాడు. నరులు ఊసే ఎత్తలేదు, వానర ఊసు అసలే ఎత్తలేదు. చివరికి ఏమైంది? 16 అణాల మానవుడు శ్రీరామచంద్రుడు వానరులను కూడబెట్టుకొని వెళ్ళి మరీ వచ్చాడు. తరువాత ఏమైందో తెలిసిన కథే కదా. నిష్కారణంగా తన యొక్క బలము గర్వంతో మరొకరు తక్కువ వేసి చులకన చేసి ప్రవర్తించటం వల్లనే ఇంత ఉపద్రవం జరిగింది.
కాబట్టి నోటిని మనసుని అదుపులో పెట్టుకోవాలి. నువ్వెంత బలవంతుడువైనా, ఎంత విద్వాంసుడువైనా, ఎంత పదవిలో ఉన్నా అదే పనిగా నా అంతటి వాడు నేను లేను, లేడు, ఎవ్వరూ లేరు అని భావిస్తూ అందరినీ నిందిస్తూ నిరసిస్తూ వాడంతా వీడంతా అని తక్కువ చేసి చూడటం అలవాటు చేసుకుంటే పరిణామాలు ఇలానే ఉంటాయి. వినయ విధేయతలతో ఉండు. నీకంటే పైవారినే కాదు కింద వారిని, తక్కువ స్థాయిలో ఉన్నవారిని, బాధితులను, అల్పులను దృష్టితో చూడకుండా అందరి పట్ల దయా దాక్షిణ్యాలతో, గౌరవ మర్యాదలతో ప్రవర్తించటం చిన్నప్పటి నుంచే అలవాటు కావాలి. పెద్దలు కూడా అటువంటి మరి నీతి శతకాలను పిల్లల చేత చదివిస్తూ ఉంటే సమాజంలో బాధ్యతాయుతమైన పౌరులను తయారు చేయగలుగుతాము, శిక్షణ ఇవ్వగలుగుతాము. ఇది ఎంతో జీవితంలో అవసరమే మరి. అంటే ఇతరులోని మంచిని మాత్రమే చూడండి అంటే మంచిని గ్రహించండి అని అర్థం. రామాయణంలో ఒక గొప్ప సంఘటన జరిగింది. అంతకు మునిపే రాముని జీవితంలో దురదృష్టకరమైన సంఘటనలు చాలా జరిగాయి. అతని రాజ్యం చేజారిపోయింది. అరణ్యవాసం అనుభవించవలసి వచ్చింది. ఇంకా చాలా కఠినమైన జీవితం గడపాల్సి వచ్చింది. అతని భార్యను రావణాసురుడు అపహరించాడు. ఆమె మీద తనకున్న ప్రేమ అనురాగ వల్ల దక్షిణ భారతదేశం చివరి వరకు వచ్చి ఒక సైన్యంను ఏర్పరచుకొని సముద్రం లాంటి లంకను చేరి యుద్ధం ప్రకటించి రావణాసురుని ఓడించి అతన్ని వధించాడు. రావణాసురుడికి 10 తలలు ఉండేవని మనకు తెలుసు. రాముడు రావణాసురుని చంపడానికి వాటన్నిటినీ నరకవలసిందే. యుద్ధం గెలిచిన తర్వాత రాముడు, నాకు హిమాలయాలకు పోయి తపస్సు చేయాలని ఉంది, ఎందుకంటే నేను గొప్ప పాపం చేశాను, నేను ఒక పరమ శివభక్తుణ్ణి, ఒక అసాధారణమైన పండితుణ్ణి, ఒక గొప్ప రాజుని, ఒక ఉదార స్వభావిని వధించాను అన్నాడు. మిగిలిన వారందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అతను తమ్ముడు అటువంటి వాడు లక్ష్మణుడు, మీరు ఏమంటున్నారు? అతను నీ భార్యను అపహరించాడు అన్నాడు. అప్పుడు రాముడు అన్నాడు, అతనికి ఉన్న పత్తలలో చాలా గొప్ప విజ్ఞానం, భక్తి కలదు. మరియు ఉపాసన చేసినది ఆయన ఒక తల ఉంది, దానిని వధించినందుకు నేను చింతిస్తున్నాను అన్నాడు. అంటే 10 తలకాయల్లో దుర్మార్గము, ఈర్ష, ద్వేషం, కామ, క్రోధ, లోభ, మోహ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక తలకాయ ఉంది చూడండి, అది మాత్రం మరి భక్తి, విజ్ఞానము, అంతా ఉపాసన చేశాడు. మరి ఆ తలకాయను కూడా చంపేశాడు గాన బాధపడుతున్నాడు రాముడు. ప్రజలు చేసే తప్పు ఏమిటంటే ఒక గుణాన్ని గుర్తించే బదులు వారు ఆ మనిషినే పూర్తిగా ఖండిస్తారు. అందరికీ 10 లేదా అంతకన్నా ఎక్కువ తలలే ఉన్నాయి. ఒకరోజు మీ తల అంతా అత్యాశతో నిండి ఉంటుంది, మరొక రోజు అసూయతో నిండి ఉంటుంది, ద్వేషంతో నిండి ఉంటుంది, ప్రేమతో, మోహంతో, అందంతో లేదా వికారంతో నిండి ఉంటుంది. లేదా ఈ విధంగా ఒకే రోజు మీలో ఇవన్నీ ఉండవచ్చు. మీరు ఒకరిని ఒక్క క్షణం అసూయతో చూసినట్లయితే అతను అసూయపరుడయ్యాడా? మీలో ఉన్న ఎన్ని, మీరు ఎలా ఉన్నారు? అనేక రకాల తలలు ప్రతి ఒక్కరిలో పనిచేస్తూనే ఉంటాయి. అందుకనే రావణాసురుడు కాష్టం ఎప్పుడూ కాలుతూనే ఉంటుంది. అప్పుడు ఒకడే రావణాసురుడైతే ఇప్పుడు ఇంటింటా రావణాసురులే అనేది అందుకే. ప్రతి వారికి ప్రేమతో నిలబడిన తల, అలాగనే అందంతో, ఉదార స్వభావంతో లేదా కరుణతో నిండిన తల ఉంటాయి. ప్రజలు చేసే తప్పు ఏమిటంటే ఒక గుణాన్ని గుర్తించే బదులు ఆ మనిషినే దుష్టుడుగా పూర్తిగా ఖండిస్తాడు. రాముడు చెప్పేది ఏమిటంటే రావణాసురుడు ఎంత ఘోరమైన పనులు చేసినా అతని యందు బ్రహ్మాండమైన సంభావ్యత కలిగిన ఒక అంశం ఉంది. ఈ ప్రాథమిక సూత్రాలు ఆచరించండి. మీరు ఎవరిలోనైనా ఏదైనా తప్పు చూసినట్లయితే ఆ తప్పును ఖండించండి, కానీ మనిషిని కాదు. మీరు ఈ జ్ఞానాన్ని మీ జీవితంలోకి తీసుకొచ్చినప్పుడు మీరు అనవసరమైనటువంటి వాటి నుంచి విముక్తులవుతారు. మీరు ఇతరులకు ఇలా చేస్తే మీకు అలాగే జరుగుతూ ఉంది. రాముడు తన భార్యను అపహరించి ఇంకా ఎన్నో ఘోరమైన పాపాలు చేసినా వానిని వధించినందుకు తపస్సు చేస్తానన్నాడు. ఇంత జరిగినా రాముడు అతని యందు ఒక అందమైన తలను చూడగలిగాడు. అతను ఒక గొప్ప జ్ఞానము కలవాడు. అందుకే రాముణ్ణి అందరూ ఆరాధిస్తారు, పూజిస్తారు. అతని జీవితంలో ఎన్నో వాటిలో ఓడినప్పటికీ కూడా అతని ఓటమి ఎన్నడూ అతని గుణాలను, జ్ఞానాన్ని మార్చలేకపోయింది. జీవితం అతన్ని ఏమి చేసినా వాటికి అతను లొంగిపోలేదు. అందుకని మీరు ఒక పని చేయండి. ఎవరైనా సరే మీ చుట్టూ ఉన్న వారితోటి భరించలేని వారు అనుకునే వారిలోనూ మీరు ఒక రవ్వంత తీయదనాన్ని గుర్తించండి. మీరు రాముని ఆ గుణాన్ని సంవత్సరం మొత్తం గుర్తించుకోవాలని నా కోరిక. మీరు ఈ చిన్ని జ్ఞాన విషయాన్ని మనసులో పెట్టుకోండి, జ్ఞానాన్ని గ్రహించండి. మనిషిని ఖండించే బదులు ఆ గుణాన్ని గుర్తించగలిగితే మరి పరమాత్మకు మీరు దక్షిణ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఒక గులాబీ పువ్వులో మొక్కలో గులాబీ పువ్వు కన్నా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి. అయినా మనం దాన్ని రోజు మొక్కే ఉంటాం కదా, కోస్తూనే ఉంటాం కదా. ఎందుకంటే మనం దానిలోని అందాన్ని గుర్తించాం కాబట్టి. ఒక మామిడి చెట్టులో పండ్ల కన్నా ఆకులే ఎక్కువ ఉంటాయి. అయినా మనం దాన్ని మామిడి చెట్టే అంటాం. ఎందుకంటే మనం ఆ పళ్ళలోని మాధుర్యాన్ని గుర్తించాం కాబట్టి. ప్రతి మనిషిలోనూ కనీసం ఒకటైనా తీయని అంశం ఉంటుంది. మనం దాన్ని ఎందుకు చూడకూడదు? దయచేసి ఈ పని మీరు చెయ్యండి. మీరు భయంకరమైన వారిగా భావించే వారిలోనూ ఒక రవ్వంత తీయదనాన్ని గుర్తించండి. మీరు ఇతరుల్లో అది ఎక్కడ గుర్తిస్తారో, ఎప్పుడు గుర్తిస్తారో అది గుర్తించబడాలి. అదేవిధంగా మీరు ఇతరుల్లో భయంకరమైనవి చూస్తున్నట్లయితే మీ విషయంలోనూ అదే జరుగుతూ ఉంటుంది. దీని అర్థం మీరు అన్నిటికీ అందులు కావాల్సిన అవసరం లేదు. మీరు మామిడి చెట్టుకు ఉన్న ఆకులను చూస్తారు, గులాబీ మొక్కకున్న ముళ్ళను చూస్తారు, కానీ మామిడి పళ్ళను, గులాబీ పూలను మాత్రమే గుర్తిస్తారు. అంటే అర్జునుడు ఎన్ని ఉన్నప్పటికీ కూడా గురిపెట్టి చేప కన్నింటినీ కొట్టాడు కదా, అలాగే మీరు కూడా అందరిలో ఉన్నటువంటి మంచిని స్వీకరించండి, దాన్నే మీరు పొందండి. ఈ విధంగా మీరు పురుషార్థం చేస్తూ ధారణ చేస్తూ ఉన్నట్లయితే దీనికి ముందుగానే మరి మనలో ఉన్నటువంటి నరకాసురులను, రావణాసురులను సమాప్తం చేసుకొని చేసేసి ఈ భూమి మీద రామరాజ్యాన్ని పునఃస్థాపన చేయటానికి అందరం కలిసి అందరం ఈ విధంగా పురుషార్థం చేసి ఆ యొక్క గమ్యానికి చేరుకోవాలి. అచ్చా పరం శాంతి. నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు లభిస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లో కూడా చాలా వీడియోలు ఉన్నాయి, చూడండి. ఆచా పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.